గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Chirravuri jayam యూట్యూబ్ channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఖచ్చితంగా ఇరవై ఏడు నక్షత్రాలలో ఏదో ఒక నక్షత్రంలో పుడుతూనే ఉంటాం. ఎవరైనా సరే ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుట్టాలి తప్ప నేను ఇరవై ఎనిమిదో నక్షత్రంలో పుడతానంటే కుదరదు. ఎందుకంటే మనకున్నవి ఇరవై ఏడు నక్షత్రాలే. అందులో కొన్ని శాంతి నక్షత్రాలు, కొన్ని పెద్ద శాంతి నక్షత్రాలు, కొన్ని మధ్య శాంతి నక్షత్రాలు, కొన్ని శాంతి లేనటువంటి నక్షత్రాలు ఉన్నాయని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే దేవీ ప్రశ్నం అనేటటువంటి శాస్త్రం ప్రకారం ఈ నక్షత్రాల్ని రెండు భాగాలుగా విభజించారు. అదేమిటంటే శాంతి నక్షత్రాలు, శాంతి లేనటువంటి నక్షత్రాలు అని. మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ పదకొండు శాంతి నక్షత్రాలుగా దేవీ ప్రశ్నం చెప్తూ ఉంటుంది. ఆ పదకొండు భరణి, కృత్తిక, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల. ఈ పదకొండింటిని కూడా పెద్ద శాంతి నక్షత్రాలు అని చెప్తూ ఉంటుంది. ఇవి కాకుండా మిగిలినటువంటి నక్షత్రాలన్నీ కూడా మధ్య శాంతి లేదా శాంతి లేనటువంటి నక్షత్రాలు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే మనం గమనించాల్సింది ఏమిటి అంటే, ఒకవేళ కనుక ఈ నక్షత్రాల్లో ఎవరైనా జన్మించి ఉంటే వాళ్ళు భయపడాల్సినటువంటి పని ఏమీ లేదు. చాలామంది అంటూ ఉంటారు, ఏమంటే మా అబ్బాయి ఫలానా నక్షత్రంలో పుట్టాడండి, ఆరుద్రాలో పుట్టాడండి, ఆశ్లేషాలో పుట్టాడండి అని చెప్తూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. భయపడాల్సిన పని ఏమీ లేదు. ప్రతి శాంతి నక్షత్రానికి ఉపశాంతి, శాంతి అనేటటువంటిది ఉందన్నమాట. అందుకని ఒకవేళ కనుక మీ పిల్లలు ఈ భరణి, కృత్తిక, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల ఈ నక్షత్రాల్లో జన్మించి ఉంటే కనుక ఒక్కసారి నక్షత్ర బలి చేయిస్తే కనుక నక్షత్ర దోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పచ్చు. ఇంకా విశేషం గొప్ప రహస్యం చెప్తున్నాను వినండి. నక్షత్ర రహస్యం అంటారు దీన్ని. ఇదేమిటయ్యా అంటే, మనకి మామూలుగా శాంతి నక్షత్రాలంటే సాఫ్ట్ నక్షత్రాలు ఏవి కూడా అత్యద్భుతమైనటువంటి యోగాల్ని పిల్లలకి మనకి ఇవ్వలేవు. ఎవరైతే శాంతి నక్షత్రంలో జన్మిస్తారో వాళ్ళు మాత్రమే ఉన్నతమైనటువంటి యోగాల్ని పొందగలుగుతారు. ఎప్పుడు ఆ నక్షత్రానికి సరి అయినటువంటి శాంతి జరిగినప్పుడు. ఇది మాత్రం మనం ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. మా అబ్బాయి ఫలానా శాంతి నక్షత్రంలో పుట్టాడని కంగారు పడాల్సిన పని లేదు. వాడికి శాంతి అనేటటువంటిది ఖచ్చితంగా చక్కగా జరిగిందంటే కనుక వాడు విశేషమైనటువంటి యోగాన్ని పొంది అత్యద్భుతమైనటువంటి స్థాయికి వెళ్తాడనమాట. మీరు కనీ విని ఎరుగినటువంటి స్థాయికి చేరుకుని అంత గొప్పవాడవుతాడు.
మనకి అలవాటు ఏంటంటే చిన్నప్పుడు ఏదైనా శాంతి నక్షత్రంలో పిల్లలు పుట్టారంటే నూనెలో మొహం చూసేసుకుంటారా, లేకపోతే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి, చిన్న శాంతి పెట్టండి, చిన్న హోమం పెట్టండి అంటూ ఉంటారు. కానీ ఎప్పుడైనా నక్షత్రాలకి కనుక సరైనటువంటి శాంతి జరిగితే అవి బాగా యోగిస్తాయి. నక్షత్రాలకు సరైనటువంటి శాంతి జరగకపోతే కనుక అవి అంతగా యోగించకపోగా చిన్న చిన్న ఆటంకాలను కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి ఒకవేళ కనుక మీరు చిన్న చిన్న శాంతులు లాంటివి ఈ నక్షత్రాలకి చేయించి ఉంటే ఒక్కసారి నక్షత్ర బలి చేయించుకోండి మీ నక్షత్రానికి, శాంతి నక్షత్రాల వాళ్ళు. అప్పుడు ఏమవుతున్నాయంటే నక్షత్ర బలి జరిగిందంటే కనుక వాళ్ళకి విశేషమైనటువంటి యోగాలు కలిసి వస్తాయి. నక్షత్ర బలి నలభై ఒక్క రోజుల పాటు జరుగుతుంది. కాబట్టి నక్షత్ర బలి అనేటటువంటిది కనుక జరిపించారంటే ఈ శాంతి నక్షత్రాల వాళ్ళకి వాళ్ళు అత్యద్భుతమైనటువంటి స్థాయికి చేరుకుంటారు, అత్యద్భుతమైనటువంటి విశేషాన్ని పొందుతారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందుకని ఈ శాంతి నక్షత్రాల వాళ్ళు శాంతి నక్షత్రాల గురించి అస్సలు భయపడాల్సిన పనేం లేదు. శాంతి నక్షత్రాలు ఎక్కువ యోగాన్ని కలిగించేటటువంటి నక్షత్రాలు అని మీరు గమనించండి. ఈ నక్షత్ర రహస్యాన్ని నేను మీకు రహస్యంగా చెప్తున్నాను. ఇంతవరకు ఎవరో చెప్పు ఉండకపోవచ్చు. ఎవరు చూసినా నక్షత్రం అంటే ఆ శాంతి నక్షత్రం అమ్మో అంటారు, కానీ లేదమ్మా, శాంతి నక్షత్రానికి శాంతి జరిగితే బ్రహ్మాండంగా యోగిస్తాయని చెప్పేటటువంటి వాళ్ళు ఇప్పటి వరకు Chirravuri గారు తప్ప ఎవరో మీకు చెప్పు ఉండకపోవచ్చు. కాబట్టి ఈ రహస్యాన్ని గమనించి చక్కగా మీ పిల్లలు శాంతి నక్షత్రాల్లో పుడితే ఏమీ భయపడకుండా చక్కగా వాళ్ళకి నక్షత్ర బలి చేయించండి, అంతా కూడా సర్దుకుంటాయి. ఎవరైనా నక్షత్ర బలి చేయించుకోవాలి అనుకుంటే కనుక ఫౌండేషన్ వారు చేయిస్తూ ఉన్నారు. ఆ ఫౌండేషన్ యొక్క సెల్ ఫోన్ నెంబర్లు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు కావాలంటే చక్కగా ఫౌండేషన్ సంప్రదించి నక్షత్ర బలి చేయించుకోవచ్చు. జయం.